ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మండల పరిధిలో కృష్ణాసాగర్ గ్రామ పంచాయతీ దేవా గుంపులో నాటుసారా విచ్చలవిడిగా తయారు చేస్తున్నారు. అధికారులకు సమాచారం అందించినప్పటికీ పట్టించుకోకపోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. దేవా గుంపులో నాటుసారా తయారు చేస్తూ గ్రామంలోకి తీసుకొచ్చి అమ్ముతున్నారని, ఈ నాటుసారా వలన అనేకులు బానిసలు అవుతున్నారని, అనారోగ్య పాలవుతున్నారని, ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని, అతి చిన్న వయసులోనే బానిస అయిన వారి కుటుంబాల్లో శాంతి సమాధానం లేదని, ముఖ్యంగా యువత నాటుసారాకు బానిస అవుతూ చదువుకునే యువత నాటుసారాను సేవించి ఆరోగ్యాన్ని చిన్నభిన్నం చేసుకుంటున్నారని, ఇకనైనా అధికారులు త్వరగా మేల్కొని నాటుసారాను అరికట్టవలసిందిగా ప్రజలు కోరుతున్నారు.
మకా మాత్రం ఘోరంగా ఉంది. ఆ, ఇప్ప పువ్వుతో
ఇప్ప పువ్వు కాదు మొత్తం, అదేంటి యూరియా సారా, మోనో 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 సారా, యూరియా సారా.
యూరియా చూడు వంటకాలు ఈరోజు లేదనుకుంటా.
వస్తాడు ఫీల్డ్లోకి, ఇంకా రాలే, వస్తాడు. అంటే అది పాకానికి రావాలి కదా. లేదు లేదు, వచ్చేస్తాడు ఫీల్డ్లోకి. పగలు తిందాం అనుకున్నా.